పుల్ల పుల్ల భలే టేస్ట్ ఉంటుంది. నోరూరించే పెసరపప్పు టమాటా చేసుకోండి friends. Welcome to middle class family అండి. ఈరోజు మన కంటెంట్ ఏంటంటే పెసరపప్పు టమాటా అండి. అప్పటికప్పుడు కర్రీ కావాలంటే నేను చెప్పిన విధంగా చేయండి. ఒక నలుగురు ఆరాం భోజనం చేయొచ్చు. లేదు అంటే టేస్ట్ బాగుంటే ఇద్దరు కూడా కుమ్మేస్తారు మొత్తమే. ఏం లేదండి, ఒక అరకిలో టమాటా తీసుకోండి, ముక్కలుగా కోసుకోండి. ఒక పావు కిలో పెసరపప్పు తీసుకోండి. అవి ముందే నానబెట్టుకోండి. నానబెట్టుకొని కొంచెం తాలింపులో ఎల్లిపాయలు వేసుకోండి. అవి గోలిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకోండి. అవి కూడా మంచిగా గోలనియండి. రెడ్ కలర్ వచ్చేంత వరకు గోలియండి మంచిగా. ఆ తర్వాత అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేయండి, సరిపడా వేసుకోండి. కొంతమంది సాల్ట్ తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు, సరిపడా వేసుకోండి. ఇది కూడా అల్లం పేస్ట్ కూడా ఆయిల్లో మంచిగా గోలాలండి, రెడ్ కలర్ వచ్చేంత వరకు. ఎంత మంచిగా గోలితే అంత మనకు టేస్ట్ ఉంటుంది. ఒక విషయం చెప్తా మీకండి, చాలామంది ఉద్యోగస్తులు ఉంటారు కదా, పొద్దున్నే మార్నింగ్ లేచి వెళ్ళాలి, వాళ్ళకు అసలు టైమే సరిపోదు. కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడి డ్యూటీకి వెళ్ళి అక్కడనే టిఫిన్లు చేయడం కానీ లంచ్ చేయడం కానీ ఇలా హోటల్లో ఎక్కువ చేస్తుంటారు. అది డైజెషన్ కాక ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒక 5-10 నిమిషాలు స్పెండ్ చేసుకోండి ఇంట్లోనే. అవసరమైతే ఒక ముందే లేవండి, ఒక హాఫ్ అన్ అవర్ లేస్తే మీకు అప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకోవచ్చు అండి. కర్రీ అయినా రైస్ అయినా ఎంతైనా ఒకసారి చూడండి, దానికి దీనికి భేదం ఎట్లా ఉంటుంది అనేది. మనం చేసుకున్న కర్రీకి హోటల్ కర్రీకి చాలా తేడా ఉంటుందండి. మంచి డైజెషన్ అవుతుంది మనది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మన జీవితమే దానికోసం, పొట్టకూటి కోసం. కాబట్టి మనం మన ఆరోగ్యం మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉంటాం. కాబట్టి మన ఆరోగ్యం పాడైతే మనం ఎంత కష్టపడి సంపాదించిన సొమ్ము కూడా మళ్ళీ హాస్పిటల్ పాలవుతుందండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఉండి కనీసం ఒక 5-10 నిమిషాల్లో మనం చేసుకునే రెసిపీలు ఉన్నాయండి మన ఛానల్లో, చూడండి. 5 నిమిషాలలో అయిపోతాయండి రెసిపీలు, అంత లేటు కూడా ఏమి ఉండదు. జస్ట్ మన సెల్ ఓపెన్ చేసి టైంపాస్గా రీల్స్ చూస్తుంటాము, ఎన్నో వాట్సాప్లు చెక్ చేస్తుంటాము, వాట్సాప్ స్టేటస్లు కూడా చూస్తుంటాము. అది చూసే అంతలో మనం కర్రీ చేసుకోవచ్చు, రైస్ కూడా వండుకోవచ్చు అండి. నేను చెప్పిన టిప్పు ఎలా ఉందండి, బాగుందా? ఇలా చేసుకోండి కర్రీ, మీరు టేస్ట్ మాత్రం అద్రహంగా ఉంటుంది. ఖచ్చితంగా నేను చేసినట్టు చేయండి, చేస్తే మీకు ఖచ్చితమైన టేస్ట్ వస్తుందండి. నేను చేసినట్టు మీరు కూడా ఇంట్లో ఒకసారి కర్రీ చేసి చూడండి. మీకు టేస్ట్గా ఉంటేనే నా ఛానల్కు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. Bye friends.